హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. Welcome to YouTube channel B B R K Creations. నా పేరు జవాన్, మా మా- మా- మా తమ్ముని పేరు కిసాన్, మా మమ్మీ పేరు రాధ. మేము కొత్తింటికి వచ్చినాం. మా మమ్మీ ఇసుకల పిట్టగూడి చేస్తుంది. ఎంత బాగా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మేము కూడా మా మేము కూడా మేము కూడా ఆడితే మా మమ్మీ కూడా ఆడుతుంది మాతో పాటు. చిన్నప్పుడు మా మమ్మీ ఇట్లనే ఆడుకున్నదట, అందుకోసమే ఇప్పుడు ఆడుతుంది. ఇ- ఇట్లా ఇసుకలు ఆడుడు మా అమ్మకైతే ఇష్టమట. మేము కూడా పిట్టగుడిని చూసి ఆ, హ్యాపీగా అయినాం. మా అమ్మ మాకు పిట్టగూడు నేర్పించింది. చిన్నప్పుడు అ- అలా ఫ్రెండ్స్తోని పిట్టగూడు ఆట ఆడుకున్నదట. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ పిట్టగూడు ఎంత నీట్గా వేస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. మీరు కూడా ఎప్పుడన్నా ఆడుకున్నారా? కామెంట్ చేయండి. చి- చూడండి, చిన్న చిన్న రూమ్ లెక్క వెళ్ళింది. నేను కూడా మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నా. వావ్, సూపర్ ఉంది. చిన్న రూమ్ తయారైంది చూడండి ఫ్రెండ్స్. చిన్న పిల్ చిన్న పిట్టలు ఇట్లా గు- గూడు కట్టుకుంటాయి. ఇదైతే నాకు నచ్చింది, మీకు నచ్చిందా? షేర్ చేయండి.